సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోయే కథ నువ్వు నేనూ ఓ కనకాంబరం. రచన వనజ తాతినేని. ఈ కథ ఫిబ్రవరి 15 సారంగ పక్ష పత్రికలో ప్రచురితమైనది. నువ్వు నేనూ ఓ కనకాంబరం కథ వినండి. సావేరి. నేనొక స్వర విపంచిని. పాట వినిపించే మానసిక స్థితి కాదు నాది. పోనీ కథ చెప్పమంటారా? కథకేమి తక్కువ, బ్రతుకు కథ చెబుతాను 1000 కథలతో పాటు. ఒక్కో కథకి మూలం ఒక్కోలా ఉంటుంది. నా కథ మూలం ఎందరో స్త్రీల కథ లాంటిదే. ఇంకాస్త విభిన్నంగా ఎందుకు లేదు అనే ఆరోపణ నాకు కూడా ఉంది. నెలాఖరు రోజులు, చేతిలో పైసలు నిండుకున్నాయి. ఎవరికి ఎప్పుడూ కూడా మనసు విప్పి చెప్పుకోలేని మొహమాటం లాగానే అప్పు అడగలేని మొహమాటం. 3 నెలల అద్దె బకాయి, డ్యూటీ చార్ట్ ఖరారు కాకముందే ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ దగ్గరికి వెళ్ళి తరువాత నెలలో ఆఖరి వారంలో తన షోస్ ఉండేలా చూడమని రిక్వెస్ట్ చేశాను. అతను దయ తలిస్తే కాస్త ఊపిరి పీల్చుకున్నాను. పిల్లను తీసుకుని హైదరాబాద్ పయనమయ్యాను. అక్క దగ్గర అతిథిగా కొన్నాళ్ళు ఉండి కొన్ని జింగిల్స్ చేయాలి. రాసి రికార్డ్ చేసుకున్న జావళీలు వినిపించి ఏదైనా ఛానల్లో అవకాశం కోసం ట్రై చేయాలి. అదృష్టం కలిసి వస్తే ఏదైనా అవకాశం లభిస్తే ఈ ఎఫ్ఎంను వదిలేయాలి. అంతకన్నా ముందు భర్త నుండి విడాకులు తీసుకోవాలి. అక్క మహిళా కోర్టు జడ్జిగా చేస్తుంది. ఆమె సాయం ఉండనే ఉంటుంది అనుకున్నాను. కొన్ని అనుకున్నట్టే అవుతాయి, ముఖ్యమైనవి తప్ప. వచ్చిన 2 రోజుల తర్వాత అక్కను విడాకులకు అప్లై చేస్తానని అడిగాను. అక్క ఏమీ మాట్లాడకపోవటం బాధ కలిగించింది. కాస్త వివరంగా చెప్పాను. అతన్ని భరించటం చాలా కష్టంగా ఉంది. ఎప్పుడెక్కడ ఉంటాడో, అసలు ఆఫీస్కి వెళతాడో లేదో తెలియదు. పాపనేసుకుని వెళ్ళి షో చేయటం కష్టంగా ఉంది. ఆ జాబ్ చేయకపోతే ఇంటి ఖర్చులకు కూడా డబ్బులుండవు. జెరాక్స్ సెంటర్ కూడా మూసేయక తప్పలేదు. షట్టర్ తెరిస్తే అప్పుల వాళ్ళ తాకిడితో మెదడు మొద్దుబారిపోతుంది. 3 ఏళ్ల నుండి ఇదే వరుస.
అవన్నీ ఒకెత్తు. అతను ఇంటికొస్తే ఇంకో నరకం. నోటి తీత, జుగుప్సాకరమైన మాటలు, చేతలు భరించలేకున్నాను అక్క. మనసులో బాధను కళ్ళనీళ్లతో గుమ్మరించాను. కారణాలు గట్టిగానే ఉన్నాయి. కానీ విడాకుల వరకు వెళ్లే ముందు ఇంకోసారి గట్టిగా ఆలోచించు చెల్లి, పిల్లదానికి తండ్రి అనేవాడు ఉండాలి కదా అంది అక్క. ఇంకెప్పుడు అక్కతో కష్టాలు చెప్పుకోకూడదు దృఢంగా అనుకున్నాను. ఫ్రెండ్స్ సహకారంతో అవకాశాల కోసం ప్రయత్నించాను. 2 జింగిల్స్ చేసి కొంత డబ్బు చేతికందాక పర్వాలేదు, ఈ మాత్రం ప్రోత్సాహం ఉంటే లైఫ్ లాగించేయవచ్చుననే ఆశ వేళ్ళూనుకుంది. పిల్లకు నీకు పండుగకి బట్టలు కొనుక్కో అని చేతికి 10,000 ఇచ్చింది అక్క. వద్దక్క, ఇప్పటికే నీకు చాలా రుణపడిపోయాను అని సున్నితంగా తిరస్కరించాను. తోడబుట్టిన వాళ్ళ మధ్య రుణం అనే మాటలుంటాయటే అని మందలించింది. తర్వాత నేను చూడకుండా ఇంకొంత కలిపి నా బ్యాగ్లో పెట్టింది. బస్ ఎక్కించడానికి అక్క బావ ఇద్దరూ వచ్చారు. కదలబోతున్న బస్ ఎక్కే ముందు, అక్క బావగారు మీ ఇద్దరిని ఒక మాట అడగనా? చెప్పమ్మా సావేరి, ఏ హెల్ప్ కావాలన్నా నిస్సంకోచంగా అడుగు మాటిచ్చాడు బావ. నాకేదైనా జరిగితే నా పాపను చూస్తారు కదూ? సమాధానం కోసం చూడకుండా బస్ ఎక్కేసింది. వాళ్ళిద్దరి చూపుల్లో దిగులు, వీడ్కోలు బాధలో మిళితమైంది. జీవితంలో అన్ని రోజులు ఒకేలా ఉండవు. జీవితాన్ని మలుపు తిప్పే పరిచయాలు జరుగుతుంటాయి. అప్పటికి అది మామూలు పరిచయమే. ఆ రోజు FM లైవ్లో ఉంది. నానా రకాల పైత్యాలు భరించిన తర్వాత అతని కాల్. నా పేరు శ్రీకాంత్. నైస్, ఇంకొంచెం చెప్పండి మీ గురించి. Now I am 28. సినిమాలు, అమ్మాయిలు, చాట్స్, ప్రేమలు, పిక్నిక్ స్పాట్స్, ఫ్రెండ్స్తో వీకెండ్ పార్టీలు అన్నీ రొటీన్ అయిపోయి లైఫ్ బోర్ కొట్టేసింది. నన్ను ఎప్పుడూ విడిచిపెట్టనిది పాట ఒక్కటే. పాట నా చేతి వెన్నముద్ద. ప్రస్తుతానికి దాన్నే పట్టుకుని వేలాడుతున్నాను. మీ స్వరం, మీరు ప్లే చేసే పాటలు చాలా బాగుంటాయి అన్నాడు అతను. పాట పట్టుకుని వేలాడుతూ ఉండటానికి కూడా ఇంకేదో పట్టుకుని వేలాడాలి కదా, అదేంటో చెప్పేసేయండి.
చెప్పాలంటారా, చెప్పక తప్పదంటారా? బలవంతం ఏమీ లేదు. FM ఎవరు వింటున్నారు అనే సర్వే కోసం అనుకుని చెప్పేస్తే ఒక పని అయిపోతుంది అని హింట్ పాస్ చేసింది. సాఫ్ట్వేర్ అన్నాననుకోండి అన్నాడు అతను. ఓకే ఓకే, మీకు ఇష్టమైన పాట చెప్పండి. కీరవాణి ప్రణయమా మరుమల్లె పూల తోటలో గుమగుమా పాట ప్లే చేయండి అన్నాడు అతను. ఓ, మీది 90s taste అన్నమాట. మీరు కొంచెం పాడవచ్చు కదా? అడగటమే తడవు. అతను పాట అందుకున్నాడు. విభ్రాంతిగా వింటూ అనుకున్నాను, పాడమని అడిగితే తన ప్రాణాన్ని పాటలో నింపేవాడితను, పాట సాహిత్యానికి జీవం పోసేవాడితను అని. ఆ తర్వాత 2 రోజుల పాటు అతని పాట మెదడులో గింగరాలు తిరుగుతూనే ఉంది. ఇంకో రోజు అతనే పాటతోనే పలకరింపు. నీవే అమరస్వరమే సాగే శృతిని నేనే అంటూ. పాట కోసం ఎవరూ ఫోన్ చేయరు, మీతో మాట్లాడటానికే చేస్తారు అన్నాడు. అలా అన్న అతను రుజువు చేయటానికే అన్నట్టు నిత్యం నా షోకు మాత్రమే కాల్ చేసేవాడు. మిడ్ నైట్కి గంట ముందు ఎండ్ అయ్యే షోకి కాల్ చేసినప్పుడు సంభాషణల్లో డిన్నర్ గురించి ప్రస్తావన. మీకేం, మీరు హాయిగా తినేసి రిలాక్స్ అవుతూ కాల్ చేస్తున్నారు, నేను ఇంటికి వెళ్ళి వండుకుని తినాలి అంది. సైన్ ఆఫ్ చేసి బయటకు వచ్చి పార్కింగ్ వైపుకు వెళ్ళబోతుండగా సావేరి మేడం అని గట్టిగా పిలిచాడు వ్యక్తి. అప్రయత్నంగా తల తిప్పి చూసింది. అతను వేగంగా సమీపించి, మీరు వెజ్ are non veg? చిరాకుపడి, మీరెవరు, అసలు ఆ విషయం మీకెందుకు? ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం వండుకు తింటారులేండి, వెజ్ అయితే ఇది తీసుకోండి, నాన్ వెజ్ అయితే ఇది తీసుకోండి, చేతులు రెండు చాచి చూపుతూ అన్నాడు. Are you Srikanth? ఆశ్చర్యంగా అడిగింది. Yes ma'am. తప్పుగా అనుకోకండి, ఆకలితో ఎవరున్నా ఇలాగే ఫుడ్ అందిస్తాను. ఆకలి ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు కనుక. ఈసారి అతను చూపులతో స్నేహసేతువు కడుతున్నాడు. ఏవో పాజిటివ్ వైబ్స్. అతని చేతిలో వెజ్ ప్యాకింగ్ని అందుకుని thanks చెప్పింది. ఆ అందుకునే క్రమంలో అతని చేతి వేళ్ళు తగిలి మనసు ముట్టుకున్నట్టు అనిపించింది.
ఏంటి విశేషం? కొందరు నీ షోకి మాత్రమే కాల్ చేస్తారు, వారికి ఏం మంత్రదండం వేశావు అని నవ్వుతూ కో ఆర్జేస్ అడిగినా అందులో కనపడని ఓ వెక్కిరింత, ఈర్ష్య కలగా పులకంగా ఉండేవి. అదేం లేదు, ఏదో పాటల టేస్టు అంతే. నిజంగా అప్పటికి అంతే. ముందు ముందు ఏం కాబోతుందో నాకు మాత్రం ఏం తెలుసు. విధి వల్లనో వరంలాగానో ప్రేమదేవతల కరుణ వల్లనో నాకు అతను తారసపడ్డాడు. అతను కాల్ చేయగానే ఎందుకో నా కళ్ళలో మెరుపు, పెదవిపై లే నగవు అంకురిస్తూ ఉంటుంది. అనేక చికాకులు, సమస్యల్లో ఉన్న నాకు అతని పరిచయం నచ్చింది. నా బాధల గురించి మర్చిపోయే వెసులుబాటునిచ్చింది. అతని ఆలోచన రిలీఫ్నిచ్చింది. పర్సనల్ ఫోన్ నెంబర్లు ఇచ్చిపుచ్చుకోవటం జరిగిపోయింది. Flute player Rajesh Cherthala, saxophone Lipika సమంతాన్ని వారి స్వరనాదాల తీయదనాన్ని పరిచయం చేసింది అతనే. ఎన్నో కబుర్లు, క్లాసికల్ మ్యూజిక్, పుస్తకాల గురించి అతని మాటల్లో అవలీలగా దొర్లిపోయేవి. అతని నేపథ్యం సంగీత సాహిత్యంతో ముడిపడి ఉందని అర్థమైంది. అప్పుడప్పుడు ఏ పార్క్లోనో బీచ్లోనో కలవటం, సరదా కబుర్లు, లిరిక్ స్క్రిప్టులు ఇచ్చిపుచ్చుకోవటం, ఇద్దరం కలిసి కొన్ని పాటలు రికార్డ్ చేశాము. అతనొక ప్రేమ సముద్రం. ఒడ్డున ఉన్న రాయి లాంటి నన్ను అలల కళ్లతోనే నిలువెల్లా సృశిస్తుంటే తడిసి ముద్దై సజీవంగా మారినట్లు ఉంది. మదిలోకి చొరబడుతుంటే టక్కరిగా ఓరగా తలుపు తీసి మూసి దాగుడు మూతలు ఆడింది. మూసిన కిటికీ తలుపులపై వాన తన మృదువైన స్పర్శతో సంతకం చేసినట్లు అతని గుండె గుసగుస నా గుండె వరకు చేరింది. ఏకాంతమున నేల ఎదురైతినే తనకు, లోకాధిపతికేల లోనైతినే, చేకొనిదే మన్నించి శేషాద్రి వల్లభుడు, పైకొనిదే మమ్మేల పాలించని పదే పదే పాడుకున్నాను. మనసు ముట్టుకున్నవాడు బాహ్యంగా దూరంగా ఎలా ఉంటాడు? అటు ఇటు తేల్చుకోలేక ఊగిసలాడాను, మదనపడ్డాను. బిడ్డ తల్లిని కదా నేను అని నాలుగు నాళ్ళు ఊగిసలాడాను. ఆఖరికి సందేహాన్ని జయించాను. ఉత్తమ వ్యక్తి నుంచి వచ్చే ఉన్నత ప్రేమ మన జీవనానికి పరమ అవసరం. మకుటం అని చలం అనలేదు. ఆహ్వానించకపోవటం తప్పు కదూ.
నా మోహగిరి అతను. వశం తప్పుతున్న శరీరానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాను. మంచులా గెడ్డకట్టిన నా దేహం కరగటం మొదలైంది. జడం చైతన్యంతో కలిసి ప్రవహించింది. ఆ కలయికకు పారిభాషిక పదజాలం ఏమిటి? నువ్వు నా స్వైరిణివి అన్నాడు అతను. ఉలిక్కిపడ్డాను. నిజమే కదా. అతనితో అనుభవం నా జీవితానికి వరం. అతను ఏ పని చేసినా మనస్ఫూర్తిగా అంకితభావంతో చేస్తాడు. పాపాయికి పాలు పట్టడం, ముక్కు తుడవటం, డైపర్ మార్చడంతో సహా. ఆల్కహాల్ మానేయమని అడిగాను. మారు మాట్లాడకుండా వదిలేశాడు. అంతే, తనను పూర్తిగా అతనికి వదిలేసుకుంది. 3 నెలలు సెలవు పెట్టేసింది. ముందుకు అడుగు వేసింది. అతని తల్లి నివాసముంటున్న ఇంటికి తీసుకువెళ్ళాడు. కోనసీమలో ఓ పల్లెటూరు అది. అప్పుడు ఆమె కలకత్తాలో ఉంది అని చెప్పాడు. ఆ ఇల్లు గోదావరి తీరంలో ఉంది. గ్రంథాలయంలా, పూల వనంలా, చిత్రకళా కుటీరంలా ఉంది. ఎంతో రసికుడు దేవుడు, ఎన్ని పువ్వులెన్ని సొగసులిచ్చేడు పాట పదే పదే పాడుకున్నాను. అది మండు వేసవి. ఆ 3 నెలల కాలం ఎలా గడిచిందో చెప్పలేను. నా జీవితంలో గడిపిన అత్యద్భుత కాలం అది. ఏటిలో పడవ ప్రయాణంలా, భావగీతంలా సాగిపోతుంది. అతనొక ప్రేమ ప్రవాహం. రేపటి గురించిన ఆలోచన లేదు, భయం లేదు. స్వేచ్ఛగా హాయిగా కలిసి పాడుకుంటూ, ఆడుకుంటూ, వంట చేసుకుంటూ, పిల్లదాన్ని అపురూపంగా పెంచుకుంటూ. నల్లగా నిగనిగలాడే ఆకుపచ్చ తోటలో అనేక రంగురంగుల కనకాంబరాలు. ఆ రంగులంటే అతనికిష్టమట. పొద్దున్నే పూసి సాయంత్రానికి రాలే పువ్వులు కావవి. తీయని మకరందంతో విరాజిల్లుతూ తుమ్మెదలను ఆకర్షిస్తాయి అని చెప్పాడు. పాపాయిని ఆ పూల తోటలో నిలుచుండబెట్టి పదుల సంఖ్యలో ఫోటోలు తీశాడు. దాన్ని గుండెలకు హత్తుకుని నువ్వు నా కనకాంబరానివి అనేవాడు. ఈర్ష్యగా చూస్తున్న నన్ను హత్తుకుని నువ్వు నా కనకాంబరానివే అనేవాడు ఆకాశాన్ని చూపిస్తూ. కాలం అలా స్తంభించిపోతే బాగుండును అని పదే పదే అనిపించేది కూడా. సావేరి, పాపను ఎవరికి ఇవ్వవద్దు, మన దగ్గరే ఉంటుంది. అమ్మకు అంతా చెప్పాను, అభ్యంతరం చెప్పలేదు. మనం ఇక్కడే ఉండిపోదాం, సిటీకి వెళ్ళవద్దు అని పదే పదే అనేవాడు.
ఇతను ఎల్లప్పుడూ ఇదే ప్రేమ ఇవ్వగలడా అన్న అనుమానం కలిగేది నాలో. మళ్ళీ అంతలోనే ఛీ, నేను తప్పుగా ఆలోచిస్తున్నాను అని మొట్టికాయలు వేసుకునేదాన్ని. అయినా ఈ నగ్నదేహాల బిగింపుల బలమెంతో కాలమే చెప్పాలి అని అనేక సంశయాలతో అనుకున్నాను. అయినా నాకు ఇదే కావాలి, అదొద్దు అనడానికి మనమెవరం? నాకిప్పుడు ఇది ఇలా జరగాలని రాసిపెట్టి ఉంది కాబోలు అనుకునేదాన్ని. కాలం అలా గడిచిపోతే ఎలా? ఆడియో సంభాషణలతో సరిపెడుతున్న నన్ను వీడియో కాల్ చేయమని బలవంత పెట్టసాగింది అక్క. నేను ఏదో కుంటి సాకులతో దాటేసేదాన్ని. ఆమెకేదో అనుమానం పొడసూపింది. ఆరా తీయటం మొదలెట్టింది. వచ్చి చూస్తే ఖాళీ ఇల్లు వెక్కిరించింది. కొలీగ్స్ని ఆరా తీశారు. ఎలాగైతేనేం మా ఆచూకీ కనుక్కున్నారు. 2 కార్లలో మేమున్న ఇంటికి వచ్చి పడ్డారు. అప్పుడు శ్రీకాంత్ పక్కనే ఉన్న టౌన్కు వెళ్ళాడు. అది వాళ్లకు అనుకూలంగా మారింది. చూస్తూ కూర్చుంటే ఏకు మేకు అవుతుంది, మేకు బాగవుతుంది అంది అక్క. బావగారు, ఇదేం పనమ్మా, ఫలానా జడ్జి చెల్లెలు ఇలా చేసింది అంట అని చెప్పుకుంటుంటే మీ అక్కకు ఎంత అవమానము, పరువు తక్కువ అన్నారు. జీవితాన్ని ఆస్వాదించటానికి, అనుభవించటానికి, అనుభూతి చెందటానికి సరైన జోడి కావాలి. వయసు రాగానే ఎవరినో ఒకరిని చూసి ముడిపెట్టేసి చేతులు దులుపుకుంటారు. కనీస అభిరుచులు కూడా కలవకుండా శరీరాలు మాత్రమే కలుస్తూ, మనసులు యుద్ధాలు చేస్తూ, నిత్యం నటిస్తూ రోజులు గడుపుతారు. కాబట్టి ఆ జీవితం నిస్పృహగా మారింది. దానికి తోడు ప్రేమరాహిత్యం, అతగాడి వ్యసనాలు, ఆర్థిక పరిస్థితులు, అప్పులు, బాధ్యతలు నా జీవితాన్ని నరకం చేశాయి అని గట్టిగానే చెప్పాలనుకున్నాను. కానీ గొంతు పెగల్లేదు. ఎలాగో నోరు విప్పి నాకు నచ్చిన పని నేను చేశాను. అతను నాకు వద్దు, విడాకులకు అప్లై చేస్తాను. అలాగే విడాకులు తీసుకున్న తర్వాత అతన్ని పెళ్లి చేసుకుందువు. అప్పటి వరకు నా దగ్గర ఉందు కాని వచ్చే అంటే అక్కను నమ్మి వారి వెంట వచ్చేశాను. అక్కడికి చేరుకున్నాక ఇరువైపు పెద్దలు చేరి చూపుల చురకత్తులతో, మాటల గుణపాలతో గుచ్చి గుచ్చి చంపారు. నీకు వాడే కావాలి అనుకుంటే పిల్లను వదిలేసి వెళ్ళిపోమని పిల్లను లాక్కుని 2 రోజులు కనపడనీయకుండా చేశారు.
పాప కావాలా, శ్రీకాంత్ కావాలా అంటే ఏం చెప్తాను? నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాను. ఈలోపు ఎక్కడ ఉన్నాడో తెలియని భర్తను వెతికి పట్టుకొచ్చి ఇంటికి ఒంటికి కాపలా పెట్టారు. శ్రీకాంత్ను కలవనీయకుండా, మాట్లాడకుండా విశ్వాసం గల కుక్కల అనుక్షణం కనిపెట్టి అనుసరించే ఉండేవాడతను. అత్తమామలు సైనికుల్లా కాపలా. తన చేతిలో ఫోన్ అనేది లేకుండా చేసి గృహ ఖైదు చేసేశారు. శ్రీకాంత్ 2 రోజులు ఇంటి చుట్టూ తిరిగాడు. అక్క కంప్లైంట్ చేసింది. అతన్ని పోలీసులు తీసుకువెళ్లారు. ఏం జరిగిందో తెలియదు. అలజడి, భయం, ఏవో పీడకలలు, ఇంట్లో గుసగుసలు, అతని గురించి ఆందోళన. తిండి లేదు, నిద్ర లేదు. ఎలాగోలా వాళ్ళ కళ్ళు కప్పి పక్కింటి అమ్మాయిని అడిగి ఫోన్ తెప్పించుకుని రహస్యంగా శ్రీకాంత్కి ఫోన్ చేశాను. ఇంట్లోనే ఉన్నాడు. ఎంత చిక్కిపోయాడో అంత నిరాశగా ఉన్నాడు. సావేరి, పాపను తీసుకుని వెంటనే వచ్చి విడాకుల సంగతి తర్వాత చూసుకుందాం. గొంతు రుద్దమై మాట కన్నీటి మడుగులో చేపపిల్లలా ఈదులాడింది. రాలేనేమో శ్రీ అన్న నా మాట విని దారగా కన్నీరు కార్చాడు. అతన్ని ఓదార్చడం నా వల్ల కాలేదు. శ్రీ, ఇప్పుడు నేను నీ ప్రేయసిని కాదు, ఆనాటి స్వరజురిని కాదు, పరాజయ కంఠధ్వని మాత్రమే, ఓ బిడ్డకు తల్లిని మాత్రమే, కుటుంబ గౌరవాన్ని కాపాడే బానిసని మాత్రమే. నన్ను అర్థం చేసుకో ప్లీజ్. సావేరి, నాకు 2 నాల్కలు, 2 గుండెలు, 2 జీవితాలు లేవు. వసంతంలో పుట్టి శిశిరంలో రాలిపోయేది కాదు నా ప్రేమ. నేను రాలిపోవటమే తప్ప. నీకేమన్నా పిచ్చి పట్టిందా? లేక బ్లాక్మెయిల్ చేస్తున్నావా? నన్ను మర్చిపోమని చెబుతున్నాను కదా అరిచేశాను. అవతల ఫోన్ పగిలిపోయిన శబ్దం. ప్రయత్నిస్తాను అని కూడా తాను ఎందుకు చెప్పలేకపోయింది? అంటే ప్రయత్నించటం లేదనే కదా ప్రశ్న ప్రశ్నించింది. అపరాధభావంతో ఓ నిట్టూర్పు విడిచాను. ఆలోచించటం మొదలెట్టాను. పాపతో సహా వెళ్ళిపోవటానికి మార్గాలు వెతకసాగాను. వారం రోజులు గడిచాయేమో. ఆడదాని తిరస్కారాన్ని మగవాడు భరించలేడు, మొగుడైతే మరీను. ఆ మొగుడనేవాడు నన్ను తన దారిలోకి తెచ్చుకో యత్నం చేశాడు. అతన్ని దూరంగా నెట్టి ఖచ్చితంగా చెప్పాను.
మనం భార్య భర్త అన్న గీత దాటిపోయింది. ఎవరి సరదాలు, సుఖాలు, సంతోషాలు వారివిగా మారిపోయాయి. నలుగురు స్త్రీలతో నాకు అక్రమ సంబంధం ఉండొచ్చు, కానీ నువ్వు మాత్రం నాకు ప్రతివత శిరోమణి అయిన భార్యగానే ఉండాలి అంటే కుదరదు. అసలు నీతో జీవితం కొనసాగించాలంటేనే నాకు అసహ్యం వేస్తుంది. విడాకులు కావాలి, ఇచ్చేయి అని అరిచాను. అతను జుట్టు పట్టుకుని ఈడ్చాడు. విచక్షణారహితంగా కొట్టాడు. అసహ్యంగా తిట్టాడు. భరిస్తూనే మొండిగా చెప్పాను, నేను అతనితో గడిపిన రోజుల్లో పొందిన ప్రేమ, ఆనందం, సంతోషం నీతో గడిపిన 3 ఏళ్లలో వేసమెత్తు కూడా దక్కలేదు. మన ఇద్దరికీ ఏ విధంగానూ సరిపోదు. నన్ను వదిలేయ్ ప్లీజ్ వేడుకున్నాను కూడా. అయినా వినలేదు. పశుబలంతో దాడి చేశాడు. ఆ మృగం ముందు నా దేహం ఓడిపోయింది. వడలంతా బగబగ మండిపోయింది. ఇక ఈ జీవితం ఇంతేనా? నాపై నాకే అసహ్యం కలిగింది. నిస్త్రాణంగా పడిపోయిన నేను తడి స్పర్శకు కళ్ళు తెరిచాను. లేచి పాపాయికి డైపర్ మార్చిపోయి అది పొడిగా ఉండేటప్పటికీ జరిగింది గ్రహించాను. అదొక అవమానం. అసహ్యంతో బాత్రూంలోకి పరిగెత్తాను. స్నానం చేసి వచ్చి క్యారిడార్లో నిలబడ్డాను. అప్పుడే గుడిగంట మ్రోగింది. గోపురం వైపు చూసి హృదయ నమస్కారం చేసుకున్నాను. ఆ చర్య నాలో పాపభీతి కాదు, నేను మనస వాచ కర్మణ శ్రీకాంత్తో గడిపానని అర్థమైంది. అంతలో పక్కింటి అమ్మాయి కంగారుగా క్యారిడార్లోకి వచ్చింది. సైగ చేసింది. ఫోన్ నాకే అంది. అందుకుని లిఫ్ట్ చేయగానే శాపనార్థాల వర్షం శరాఘాతంలా తడిపేసింది. ఓ తల్లి గుండె శోకాలు పెడుతుంది. ఆమె శ్రీకాంత్ తల్లి. ఆమె చెప్పిన మాటలు విని, నో, అలా జరగటానికి వీల్లేదు అంటూ గట్టిగా అరిచి పెద్దగా ఏడుస్తున్నాను. ఇంట్లో అందరూ చుట్టుముట్టారు. విషయం చెప్పాను. భర్త అనే పురుగు నా వైపు చూస్తున్నాడు. అతని కళ్ళలో వికృతమైన ఆనందం నృత్యం చేస్తుంది. అందరూ వాన కురిసి ఆగిన తర్వాత గొంతు చించుకుని అరిచే బావురు కప్పల్లా బెకబెకమన్నారు. వారందరి కళ్ళలో రాక్షసత్వము ద్విగుణీకృతం అయ్యింది. ఏవో అపశకునపు మాటలు, నాలో ఏదో విస్ఫోటనం, పశ్చాత్తాపం. ఇంకేమీ ఆలోచించకుండా ఒక్క ఉదుటున ఇంట్లో నుండి బయటకు వచ్చి తలుపు గడియ బిగించేశాను. రోడ్డును పడి ఎక్కడికో ఏమో తెలియని పరుగులు తీస్తూ.
నిశ్శబ్దంగా జారుతున్న కన్నీరు. అడుగడుగుకి గుండె బరువు పెరిగిపోతుంది. అడుగు తడబడుతుంది. అయినా ఆగలేదు. వగరుస్తూ అడ్డదిడ్డంగా అనేక మలుపులు తిరుగుతూ తిరుగుతూ రైల్వే స్టేషన్ వైపు. నేను సమాజానికి భయపడ్డానా? శ్రీకాంత్ పరిచయానికి ముందైనా భర్త తన మెడకు భారమైనా బాధ పెడుతున్నా నా కొద్ది మనిషిని ఎందుకు త్యజించలేకపోయింది? ఇప్పుడు మాత్రం ఏమైంది? అది బిడ్డను వదలలేని బలహీనత మాత్రమే కాదు, ఏదో బలవంతపు భరింత. శతాబ్దాలుగా స్త్రీల మనోభావాలపై అణచివేత ఉన్నట్లే ఇప్పుడు కూడా తన జీవితంపై మరికొందరి ఉక్కుపాదం, పెత్తనం, జులుం, స్వారీ, ఇంకా ఏవేవో. నచ్చని వ్యక్తి నుండి విడాకులు ఆశించటం తప్ప ఆ హక్కు సుదూర తీరమేనా? శ్రీకాంత్ జీవితాన్ని నిర్లక్ష్యంగా సుడువుగా తీసుకునే మనిషి ఎంత బాధను అనుభవించి ఉంటే ఆ కఠిన నిర్ణయం తీసుకుని ఉంటాడు? అందుకు కారణం ఎవరు? నేను కాదు. ఏడేడు జన్మలకు కలిసి నడుద్దాం అనుకున్న వాగ్దానాలు నీటి బుడగలైపోయాయి. శ్రీ, నువ్వు లేకపోతే నేనుంటానా? నెవ్వర్. ప్రేమ ముగిసినప్పుడు జీవితం కూడా ముగిసిపోతుందని నువ్వు అనుకున్నప్పుడు నేను నీ దారిలోనే. క్షణకాలం కూడా ఆలోచించకూడదు. ఈ బంధాలు బంధనాలు అన్నీ తృణప్రాయంగా విసిరేయాలి. అవును, అంతే. శ్రీ, నేను భౌతికంగా నీతో కలిసి జీవించలేకపోయానన్నమాటే కానీ ఈ ఎడబాటులో నిన్ను మరిచింది లేదు. కేవలం ఈ దుఃఖదేహంతో నిలిచి ఉన్నాను. నా ఆత్మ నీవు. ఆత్మను మాత్రమే నీకివ్వగలను. నువ్వు మాత్రం బ్రతకాలి. నిండు నూరేళ్లు బ్రతకాలి. ఈ ప్రపంచానికి నువ్వు కావాలి. ముఖ్యంగా మీ అమ్మకు నువ్వు కావాలి. ఎవరికైనా నువ్వు పంచే అమృత ప్రేమ కావాలి. అతి మధురమైన నీ స్వరం నిర్జీవమైపోకూడదు. నీ ప్రేమలో తడిసి తరించే భాగ్యం, అదృష్టం నాకెలాగూ లేదు. పరువుల కోసం పడిచచ్చే పాపాత్ములు నాకు నిన్ను మిగలనీయరు. నా కోసం నిష్కారణంగా నువ్వు మరణించకూడదు. అప్రయత్నంగా అంతులేని ప్రేమ నిండుకున్న నా గొంతు నుండి నా ఆత్మ చీల్చుకుని వచ్చిందా అన్నట్టు ఓ పెనుకేక. శ్రీ!
అంటూ చుట్టూ ఉన్నవాళ్ళు విచిత్రంగా చూశారు. వెళుతున్నవారు ఆగి వెనక్కి తిరిగి మరీ చూశారు. వెనుక నడుస్తున్నవారు ఆసక్తిగా నన్నే గమనిస్తున్నారు. లోకం అంతే, లోకానికి మరే పని లేదు. ఇతరులను గమనించటం, నిందించటం తప్ప, వ్యాఖ్యానించటం తప్ప. వేగంగా గూడ్స్ బండి దూసుకు వస్తుంది. అంతవరకు ప్లాట్ఫామ్పై నడుస్తున్న దాన్నల్లా ఒక్క ఉదుటున పట్టాల మీదకు దూకేశాను. పైన నిలబడిన వారు వెనక్కి రమ్మని లేదా అవతలకు వెళ్ళమని గోలగోలగా అరుస్తున్నారు. ప్రేమ అగ్నికీల, అందులోనే దగ్ధం కాదలుచుకున్నాను. శ్రీకాంత్ లేని జీవితం ఊహించలేను. ఆ విషాద గీతం ఆలపించలేను. నాకు ఈ జీవితం వద్దనే వద్దు. మృత్యు భయాన్ని జయించాను. తెంపరితనంతో ముందుకు ఉరికి ఎదురుగా వస్తున్న రైలును క్షణకాలం అతన్ని హత్తుకున్నట్టుగానే. అంతే, బాధల తుఫాన్ తీరం చేరడానికి సమీపంలో ఉంది. కథ ఇంకా ఉంది. పాట సాగుతూనే ఉంది, అంతులేని ప్రవాహంలా. నువ్వు నేనూ ఓ కనకాంబరం కథ విన్నారు కదా. రచన వనజ తాతినేని. ఈ కథ సారంగ వెబ్ పక్షపత్రికలో ఫిబ్రవరి 15, 2025న ప్రచురితమైనది. మిత్రులారా, కథ విన్నారు కదా. కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఈ కథపై మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలను అనేకం వినిపించాను. ఈ ఛానల్లో మరికొన్ని కథలు కూడా వింటూ ఉండండి. మీ స్పందన తెలుపుతూ ఉండండి. ఎదురు చూస్తూ ఉంటాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.